ఫోర్ నెంబర్స్ చూస్తున్నారు, హైట్లో ఉండకండి. ఒక్కలే ఒక్కరు చూస్తున్నారు, హైట్లో ఉండమాకండి. డబల్ ట్యాప్ ఇవ్వండి స్క్రీన్ పైన. ఎస్పీకేకు సపోర్ట్ ఇవ్వండి. హైట్లో ఉండమాకండి, డబల్ టాక్ ఇవ్వండి స్క్రీన్ పైన ఎస్పీకేకు, ఎస్పీకే తెలుగు వ్లాగ్స్కి. ఒక్కలైతే చూస్తున్నారు. ఒకరైతే చూస్తున్నారు, హైట్లో ఉండకండి, డబల్ టాప్ ఇవ్వండి. మళ్ళీ టీ వేడి చేసుకొని తాగుతున్నాను అన్నమాట నేనైతే. అందరైతే టీలు కాఫీలు తాగేశారా? ఎలా ఉన్నారు అందరూ? నిన్న లైవ్ పెట్టలేదన్నమాట నేనైతే, ఇవాళ పెట్టేశాను. ఏంటి?
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? అందరూ టీలు కాఫీలు తాగేస్తారా? నేనైతే ఇప్పుడు మళ్ళీ టీ వేడి చేసుకొని తాగుతున్నాను అన్నమాట. అందరికీ గుడ్ ఈవినింగ్. ఒక్కలైతే చూస్తున్నారు, హైట్లో ఉండకండి, డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. ఎస్పీకే ఛానల్కి support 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 me all friends. 5 numbers అయితే లైక్ చేసిండ్రు. ముగ్గురు అయితే చూస్తున్నారు. హైట్లో.